కుష్ఠరోగం గురించి ఆలోచన చేసినప్పుడు చర్మానికి పొక్కులు కలిగి చర్మాన్ని తినేస్తూ శరీరంలోని అవయవాలను కొరికి వేస్తూ తినివేస్తూ కొంచెం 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 మనిషిని క్షీణింపచేసి మరణం వైపు నడిపించేది కుష్ఠరోగం. బ్రదర్, అటువంటి భయంకరమైన కుష్ఠరోగం 10 మంది వచ్చారు, కుష్ఠరోగంతో బాధపడుచూ ఉన్నారు. ఎన్నో దినం నుంచి కుష్ఠరోగంతో బాధపడుచూ ఉంటూ ఉంటారు కదా. వేలు సగము, కాళ్ళు సగము, కాళ్ళు వేల సగము అవయవములు పాడైపోయి ఉంటాయి కదా. అటువంటి వారు నడుస్తూ వెలుచు ఉండగా స్వస్థత కలిగిందంటారా? స్వస్థత నిజంగా కలిగిందా? ఒకవేళ స్వస్థత కలిగింది అంటే ఎవరు వెళ్ళారు? నువ్వు వెళ్ళి చూసి వచ్చావా? విమర్శించే వాళ్ళు అడిగేటటువంటి ప్రశ్నలు. కుష్ఠరోగంతో బాధపడుచున్న 10 మంది బాగుపడ్డం, స్వస్థపడ్డం, ఆరోగ్యవంతులుగా నిలబడ్డం ఎలా సాధ్యం? ఎలా సాధ్యం బ్రదర్ అనే ప్రశ్న ఒకవేళ నీలో ఉన్నట్లయితే ఆ ప్రశ్నకు నేను మొదట సమాధానం చెప్పి తర్వాత వాక్యాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. బైబిల్ గ్రంథంలో 66 పుస్తకాలు ఉన్నాయి. ఈ 66 పుస్తకాలు ప్రధానముగా అన్ని పుస్తకాలు దాదాపు 64 పుస్తకాలు ఇశ్రాయేలీల దగ్గర వ్రాయబడ్డాయి. అనగా ఇశ్రాయేలీ సంఘములో నుంచి, అనగా ఇశ్రాయేలీ సమాజంలో నుంచి వచ్చిన వారి చేతుల మీదుగా ఆ గ్రంథాలు వ్రాయబడ్డాయి. 66 పుస్తకాల్లో కేవలం 2 పుస్తకాలు మాత్రమే ఒక అన్యుడు ద్వారా వ్రాయబడ్డాయి. అన్యుడు అనగా ఇశ్రాయేలీయుడు కాని వాడి నుంచి 2 గ్రంథాలు వ్రాయబడ్డాయి. అవి 2 ఏమిటి అంటే లూకా సువార్త మొదటిది, రెండోది అపోస్తలుల కార్యములు. ఈ 2 పుస్తకాలు బైబిల్ గ్రంథంలో ఒక అన్యుడు రాసినటువంటి పుస్తకాలు. మిగతా 64 పుస్తకాలు ఇశ్రాయేలీయుల నుంచి రాయబడినటువంటివి. ఈ 2 పుస్తకాలు రాసినటువంటి వాడు లూకా భక్తుడు. ఎవరయ్యా ఈ లూకా అంటే, ఈ లూకా గారు ఒక డాక్టర్ పనిచేసేటటువంటి వాడు. సువార్తను విని యేసు క్రీస్తును అంగీకరించి పౌలు గారితో కలిసి సువార్త యాత్రలు చేసినటువంటి వాడు లూకా భక్తుడు. ఆ లూకా భక్తుడు ఈ లూకా సువార్త రాస్తూ ఉన్నాడు. రాస్తూ యేసు క్రీస్తు యొక్క స్వస్థతల గురించి రాస్తూ ఉన్నాడు. ఎట్లా రాశాడు ఈయన స్వస్థతల గురించి? ఎలా రాశాడు? ఎలా రాశారు అంటే లూకా సువార్త మొదటి అధ్యాయంకి వెళ్ళినప్పుడు ఒక అద్భుతమైన మాటతో ఆ లూకా సువార్తను ప్రారంభించాడు. చదువుదాం. లూకా సువార్తలో మొదటి వచనం నుంచి చూసినప్పుడు, ఘనత వహించిన తెయోఫిలా, ఆరంభము నుండి కన్నులారా చూచి వాక్య సేవకులైన వారు మనకు అప్పగించిన ప్రకారము మన మధ్యన నెరవేరిన కార్యములను గూర్చి వివరముగా వ్రాయుటకు అనేకులు పూనుకున్నారు గనుక నీకు ఉపదేశింపబడిన సంగతులు నిశ్చయముగా జరిగిన నీకు తెలుసుకున్నట్టు వాటి అన్నింటినీ మొదటి నుండి తరచి పరిష్కారముగా తెలుసుకుని ఉన్న నేనును నీ పేరిట వాటి గురించి వరుసగా రచించుట యుక్తమని ఎంచితిని. ఎట్లా రాశాడంట ఆయన? ఈ లూకా సువార్త ఎలా రాశాడట? ఆయన ఇస్తున్న సమాధానము ఏమిటంటే, ఈ సంగతులు నిశ్చయముగా జరిగినవని తెలుసుకొనుటకు వాటినన్నిటిని మొదటి నుండి తరచి పరిష్కారముగా తెలుసుకొని. ఏం చేశాడంటే ఈయన? స్వస్థత జరిగింది అంటే ఆ స్వస్థత జరిగిన ప్రదేశానికి వెళ్ళి, ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి, ఆ వ్యక్తిని పరీక్షించి, ఆ వ్యక్తిని పరిశీలించి రాసినటువంటి గ్రంథం లూకా గ్రంథం. ఎప్పుడు రాశాడు? క్రీస్తు శకము 62లో ఈ పుస్తకము రాసిండుట చరిత్రకారులు మనకు చెబుతున్నటువంటి మాట. 62 అనగా యేసు క్రీస్తు వారు మరణించి తిరిగి లేచిన 30 సంవత్సరాల లోపు ఈ గ్రంథం రాయబడింది. అంటే ఈ 10 మంది ఎవరైతే స్వస్థత పొంది ఉన్నారో ఆ 10 మంది ఇంకా సజీవులుగా నిలబడి ఉన్నారు. యేసు క్రీస్తు ప్రభుల వారు చేసిన ఆశ్చర్య కార్యములు, అద్భుత కార్యములు చూసిన వారు, అనుభవించిన వారు ఇంకా సజీవుల లెక్కలో నిలిచి ఉంటే వారి ఊర్లకు వెళ్ళి వారిని పరీక్షించి, ఒక వైద్యుడిగా వారి చేతులు చూసి, వారి కాళ్ళను చూసి, వారి చర్మాన్ని పరీక్షించి రాసిన గ్రంథం లూకా సువార్త. బ్రదర్, ఎవరు పరీక్షించారు? వారు స్వస్థత పొందుకుని నువ్వు చూసావా? నేను చూసినా కనుక్కోలేనేమో. లూకా అనే వైద్యుడు, is a general physician. ఒక వైద్యుడు వెళ్ళి పరీక్షించి పరిష్కారముగా తెలుసుకొని నిశ్చయించుకొని రాసినటువంటి మాటలు ఈ మాటలు. ఆలోచన చేయండి. బైబిల్ గ్రంథం టైం పాస్ కోసం ఏదో ముసలోళ్ళం అయిపోయాం, రిటైర్మెంట్ అయిపోయామని రాసింది కాదు. దేవుని చేత, ఆత్మ దేవుని చేత అద్భుతంగా వ్రాయించబడినటువంటి అద్భుతమైన ఆత్మీయ సంగతులు. లూకా భక్తుడు వెళ్ళాడు, పరీక్షించాడు, పరీక్షించుకుని రాశాడు.